పులులు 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 పులులు
ఇప్పుడు అగో పులి పులి ఉంది, జాగ్రత్త.
పాము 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 come on come on come on come on పాము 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 రా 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 బ్రో, పాము చిన్నది
ఏడుంది? ఏ ఇటే తలకాయ పైకి పెట్టిందన్న అది. అది అటే ఇటే పైకి తలకాయ పెట్టింది అది. ఇటే తలకాయ పెట్టింది అన్న ఇది.
ఏం కాదు రా బ్రో,
ఏహే వస్తే ఇటు రుపుతావు మళ్ళా.
చిన్న పాము బ్రో. ఏ నాగం పామా కట్ల పామా బా?
ఏమో ఏమో పాము.
రా రా రా, zoom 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 zoom.
ఏ చెట్టు నడు.
ఏ రా, అదేమన్నా చేస్తుందా బ్రో?
ఏంది నువ్వు గమ్మత్?
దాన్ని అట్లా చేస్తున్నావు, అది ఏమనదు.
ఏమో
దాన్ని ఏమన్నా అంటేనే మనం మనకి రివర్స్ అవుతుంది అది. అది కూడా ఒక అలాంటి చిన్న జీవికి నువ్వు అలా చేస్తే ఎలా బ్రో?
ఏంది ప్రాణ జీవే కానీ ఏందంటే ఎవరికైనా పాము అంటే భయపడ భయపడరా ఉందని ఏం చెప్పాలి. కానీ చూడు, కొండలు, ఆకాశం, పొలాలు, అక్కడ మంచిగా ఏంటంటే సినిమాల్లో చూపిస్తారు చూసినావా, స్మోక్ వేస్తారు చూసినావా, అట్లా ఆడ పొగ మంచి పెట్టి పొగ పొగ పెట్టారు, దాని వెనక కొండలు ఉన్నాయి, మళ్ళీ ఆకాశం. అమ్మ మస్తు అనిపిస్తుంది నాకైతే. Hey guys, welcome back to OyeNani official. అసలు ఈరోజు వచ్చేసి ఏంటంటే చూస్తారు కదా మొత్తం వెనక ఎట్లా జంగల్ ఉందో. ఇది ఏంటంటే యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వచ్చిన. ఇది ఎక్కడ అంటే కొల్లాపూర్ లోపట. ఇది విలేజ్ పేరు ఏందో నాకు ఐడియా లేదు. అక్కడ కనిపిస్తుంది కదా మీకు కొండ, ఆ కొండ వెనకనే మన మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు. వచ్చేసి ఏంటంటే మేము ఆల్రెడీ పోయినాము పోయినాము ఆ కొండ వెనకకి దా పోయినాము వచ్చినాము. ఇది మా ఈ కార్లోనే వచ్చినాము మేము అక్కడ ఏమంటారు సిటీ నుంచి వచ్చేసి అక్కడికి వెళ్ళినాము. వెళ్ళినాక ఆడ I mean ఏంటంటే ఎందుకు వచ్చినాము అది ఏంటంటే చాలా రోజుల తర్వాత వాని దగ్గరికి రాలేదు, వాడు చాలా కాల్ చేస్తున్నారు రారా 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 అని చెప్పేసి నేను కాల్ చేస్తున్నా రారా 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 అని చెప్పేసి నేను
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడు.
ఇగో మా అన్న వచ్చింది తెలుసుకో మీకు అందరికీ.
Hi friends.
నేను నేను మా అన్న వచ్చినాము. అసలు యాక్చువల్గా ఒక్కడినే వద్దాం అనుకున్నా, కానీ నేను మా అన్న వచ్చినాము. వాడు ఏంటంటే వాడు ఇంటికాడ ఏదో వర్క్ చేస్తున్నాడు పొలం పని, ఇంటికాడ ఏదో వర్క్ చేస్తున్నాడు పొలం పని అట్లని చెప్పి సరే రాబా మీ ఊరు చూసి వస్తా అని చెప్పేసి అని నేను ఇక్కడికి వచ్చిన. చూడండి గైస్, ఇది నేను ఎక్కడ చూసినా అంటే ఇట్లాంటిది మన అరకు ఆంధ్ర వెళ్ళినప్పుడు చూసిన. చూడండి అక్కడ ఎంత అక్కడ నుంచి పొలాలన్నీ మొత్తం రౌండ్గా పెద్ద గుట్ట ఉంది అంతా. అవి చూడండి పెద్ద గుట్ట. కానీ నేనైతే కొండ కనిపిస్తుంది కదా, కొండ వెనుకనే మా ఫ్రెండ్ గాని వీళ్ళు వీళ్ళు అక్కడికి వెళ్ళి ఇది ఇద్దామంటేనేమో అక్కడ మొత్తము ఆ నైట్ వర్షం పడ్డట్టుంది. క్లైమేట్ కూడా చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇది చేపలు
వావ్, చేపలు కూడా ఉన్నాయి బ్రో, కొన్ని చిన్న.
ఇలా ఈత కొడతాం అన్న,
ఏంది ఈత కొట్టిన ఈత కొట్టిన కూడా రాదు బ్రో, దీంట్లో మొత్తం రాళ్ళు ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి బ్రో.
ఏం కాదు, బట్టలు ఎక్కువ కొట్టరు, అదేమవుతుంది.
అసలు పోనీ కూడా జస్ట్ ఇగో కాళ్ళు ఈడి దాకానే వస్తున్నాయి కాళ్ళకి వాటరు.
ఇప్పుడు అన్న నేను దొబ్బితే పరిస్థితి ఏంది మరి?
ఏం కాదు లేచేసారి చిన్న చిన్న చేపలు చాలా భయ్యా. గోల్డ్ ఫిష్ కూడా ఉంది భయ్యా దీంట్లో, గోల్డ్ ఫిష్ కూడా ఉంది, కొట్టుకుంటుంది ఉల్టా పల్టా పల్టా.
చీ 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 చీ.
సో గాయస్ ఇగో ఇది పరిస్థితి. ఈ వాగు ఎంతవరకు ఉందో అనుకున్నా కానీ నీడికే ఎండ్ అయిపోయింది. అసలు యాక్చువల్గా మా ఫ్రెండ్ గాని వీడియో చేద్దామని అనుకుంటే అది కాస్త ఏమైపోయిందని అంటే వన్ ఊరు చూపించాల్సి వస్తుంది.
రండి ఫ్రెండ్స్, ఎంతవరకు ఉందో చూపిస్తాం రండి.
యాక్చువల్గా అన్న స్కూ స్కూల్ అంటే
వంద అడుగులు కూడా ఉంది బ్రో, వంద అడుగులే ఉంది జస్ట్ అంతే.
లాక్ పడతలేదు ఏంది ఇది?
సరే వచ్చేసి వంద అడుగులే ఉంది, వచ్చేద్దాం.
ఎన్ని వంద అడుగులు? బాగుంది లొకేషన్.
భయ్యా పాముంది భయ్యా, భయ్యా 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 పాముంది పాముంది పాముంది.
ఏడుంది?
Come on come on come on come on. పాము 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 రా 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 బ్రో, పాము చిన్నది
ఏ అది ఇటే తలకాయ పైకి పెట్టుందన్న అది. అది అటే ఇటే పైకి తలకాయ పెట్టుంది అది. ఇటే తలకాయ పెట్టుందన్న ఇది.
ఏం కాదు రా బ్రో,
ఏహే వస్తే ఇటు ఉరుకుతావు మళ్ళా.
చిన్న పాము బ్రో. ఏ నాగం పామా కట్ల పామా బా?
ఏమో ఏమో పాము.
రా రా రా, zoom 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 zoom.
ఏ చోటు నడు, నీ ముందు పాములంటే భయం అవుతుంది, నువ్వు రా.
ఏ రా బ్రో, జూమ్ చెయ్యి. ఏ రా బ్రో,
ఏ దిగకుట్రా,
చెయ్యి చనిపోయింది ఏంది?
కయ్య కదులుతుంది నీళ్ళలో.
ఏం కదులుతలే బ్రో, ఏం కదులుతలే.
అరే కింద తోక కదులుతుందానా? ఏహే రా, ఎందుకు వచ్చిన వాళ్ళు?
ఏ రా బ్రో, కదిలింది బ్రో, బ్రో కదిలింది బ్రో. ఇది దీంట్లో పడ్డా బ్రో, దీంట్లో పడ్డది బ్రో, పెద్దగా ఉంది బ్రో. మధు మధు చూడు చూడు, ఇటు దాకుంది ఇది.
ఏహే పోనీ, ఎందుకన్నా నువ్వు ఇట్రా, నువ్వు మస్తు మా టైం పాస్ చేస్తున్నావు దాంతో.
బ్రో పాము పాము పెద్దగా ఉంది బ్రో, ఏడుంది దాంట్లో, అది వలన చిక్కుకుంది బ్రో.
అమ్మ పెద్ద ఉంటే ఏం చేద్దాం దాన్ని ఇప్పుడు? ఏం చేద్దాం మరి ఇప్పుడు?
తీద్దాం బ్రో, తీద్దాం వలలకి,
వద్దులేదా చాలు అన్న.
వలలు తట్టుకుంది బ్రో, తీద్దాం.
ఏం కాదు నాన్న, వచ్చిన వాళ్ళు ఎందుకు కాలిపోయి. ఇది ఒక్కొక్కటి వస్తే ఇంకోటి అవుతట్టుంది అసలు, ఎందుకన్నా?
ఏంది బ్రో పాము చూపించింది, పాము అసలు ఇదేమో నల్ల చందనం లెక్క కనిపిస్తుంది మొత్తం మీద ఆపేసి.
పాము చూపిస్తే ఏం నలచిందము పాము ఎవరన్నా పాము చూస్తే భయపడకుండా కామోసుంటారు ఏంది నువ్వు గమ్మత్?
అదేమన్నా చేస్తుందా బ్రో దాన్ని? అట్లా చేస్తున్నావు, అది ఏమనదు, దాన్ని ఏమన్నా అంటేనే మనం మనకి రివర్స్ అవుతుంది అది.
ఏమో
అది కూడా ఒక అలాంటి చిన్న జీవికి నువ్వు అలా చేస్తే ఎలా బ్రో?
ప్రాణ జీవే కానీ ఏందంటే ఎవరికైనా పాము అంటే భయపడ భయపడరా? నువ్వు గమ్మత్తు మాడతావు.
భయ అది దానికి ఏమైనా చేస్తే భయపడతావు నువ్వు, దాన్ని చేస్తున్నావు అదే దాన్ని.
ఏం ఏం కానీ సరే బాబు సరే గుట్టెక్కుదామా?
చేపలు పడదాం దా బ్రో, ఏం కాదు. గుట్ట ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఎక్కుదాం.
నెక్స్ట్ టైమా?
కానీ అక్కడ చేపలు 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 ఏం మాట్లాడుతున్నావు?
నెక్స్ట్ టైం ఎక్కి ఏడుంది? అయ్యే చిన్న చిన్న చేపలు ఉన్నాయి అవి. మొత్తం డల్ డల్ ఉంది, క్లైమేట్ ఏం బాగాలేదు. కానీ ఏందనంటే ఇక్కడ వర్షం పడేలాగానే ఉంది. కానీ చూడండి రోడ్డు మీద ఎవ్వరు లేరు, ఒకళ్ళు ఇద్దరు బండ్ల మీద వెళ్తున్నారు ఖాళీ, అక్కడ ఏం లేదు. ఇక్కడ ఫోర్ వేస్ ఉన్నాయి. ఇటు మా అసలు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇక్కడ, కానీ ఇక్కడ ఒక రోడ్ ఉంది. అటు వెళ్ళి వచ్చి ఇక్కడ కారు పార్క్ చేసుకొని ఇక్కడ ఉన్నాము, చూస్తున్నాం లొకేషన్ చాలా బాగుంది. నైట్ వర్షం పడ్డదంట, ఫుల్ వర్షం పడ్డదంట. దానికోసం అని చెప్పేసి వాడు ఇప్పటికీ ఏం చేస్తుండు, వాళ్ళ ఇంటికాడ ఏదో పని చేస్తుండు. ఆ పని కోసం అని చెప్పేసి మేము వస్తున్నాము, వాడిని చెప్పకుండా నేను సడన్ సర్ప్రైజ్ ఇచ్చిన. కానీ ఆ వీడియో తీద్దాం అనేసరికి పోయినా, అక్కడ దాకా పోయినా. కానీ ఏందది పోయినా పోవంగానే అక్కడ మొత్తం బురద బురద ఉంది. బురద బురద ఉండగానే మళ్ళీ వానికి చెప్పకుండా వచ్చేసి చేయాలంటే కాని పని అని చెప్పేసి నేనేం చేసినా, ఇంకా సరేరా నీ వర్క్ చేసుకో, సరే మీ ఊరు చూసి వస్తా అని చెప్పేసి అని ఊరికి వచ్చిన చూసిన. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ మొత్తం గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట అంతా కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. అదేంటంటే ఏమో సగం కట్టేసి ఆపేసిర్రు. ఏంటంటే ఆ టెంపుల్ ఉందా మనం ఫోన్ చేసి అడిగిన, అరే టెంపుల్ ఉంది ఏంద్రా ఇక్కడ ఇంతగానో ఉందని అని అడిగితే వాడు ఏం చెప్పిండంటే, అరే అది చాలా పెద్ద కథ ఉందిరా, ఆ చిన్న గుడి ఇప్పుడు కడతానికి అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు. అది స్టార్ట్ చేసి ఏమో మరి ఎన్ని రోజులు అవుతుందో నాకు తెలియదు అని చెప్పేసి వాడు అన్నాడు. ఎందుకు చెప్పురా ఏమైంది స్టో దాని గురించి స్టోరీ అంటే, ఎవరో మనకు అంత ఐడియా లేదు అని చెప్పేసి అన్నాడు. కానీ ఏంటంటే ఈ గుట్ట ఇప్పుడు
దాని గురించి కావాలి అంటే సెకండ్ పార్ట్ చూడాల్సిందే.
సెకండ్ పార్ట్ చూడాలి. కానీ దాని గురించి అడుగుతున్నా మా ఫ్రెండ్ గానికి, అడిగితా వానికి ఒకవేళ ఓకే అన్నాడు అనుకో హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ పార్ట్ ఇస్తా, లేదు అనుకుంటే దీంతో మీరు క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ గుట్ట దాటేసి, ఆ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట దాటేసి అవతల పోయినా ఇప్పుడు ఈ గుట్ట ఎక్కుదామని అనుకుంటున్నా. కానీ ఈ గుట్ట ఎక్కితే ఎట్లుంటుంది ఏం కథ మనకి ఎప్పుడు రాలే కదా. నేను మా అన్ననే ఉన్నాం, అక్కడ వెళ్ళే దారిలో ఏముంటాయి ఏం పులులు ఉంటాయి ఏముంటాయో తెలియదు కాబట్టి నేను పోవాలో వద్దా అర్థం కాకుండా ఆలోచిస్తున్నా. కానీ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నా. ఎట్లుంటుంది ఏం కథ, ఎందుకంటే మనకు తెలియని ప్లేస్లోకి వచ్చి మనము పోవడం అన్నది నాకు చాలా ఇబ్బంది కదా. ఎందుకంటే మనము వానికోసం వచ్చేసి ఒకవేళ తెలిసిన అయినా బాగోదు ఏమన్నా అయినా కూడా అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ వల్ల ఆలో ఆలోచించి ఆ గుట్ట ఎక్కట్లేను. ఇంతకుముందు ఆ గుట్ట దాటేసి చెప్పినా కదా, ఆ గుట్ట దాటేసి అక్కడ పోయినా. దాని తర్వాత అక్కడ ఏముందని అంటే మా వందు ఒక ఇల్లు ఉంది, అంటే ఇల్లే ఉంది మన అక్కడ. కొన్ని దగ్గర దగ్గర ఒక ఒక ముప్పై ఇల్లులు ఉండొచ్చు అంతే, అంతకుమించి ఇంకెక్కువ ఏం లేవు. కానీ బాగుంది ఈ ఊరు మొత్తం బాగుంది. అది చూపించడానికి పోదామంటే అక్కడ మొత్తం అసలు వేరే కథ ఉంది. ఎందుకంటే నైట్ వర్షం పడ్డదంట, ఫుల్ బురద బురద అయిపోయింది. ఇక వద్దామంటే సరే ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి అనుకున్నా, కానీ వీడియో ఇది తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఏం చేస్తాం, చాలా రోజుల తర్వాత మన దగ్గరకు వచ్చినా కానీ కలుద్దామని అనుకొని చాలా ఎగ్జైట్తో వచ్చినా ఒక వీడియో కొడదామని చెప్పేసి అనుకున్నా. కానీ ఆ వీడియో కొట్టలేక ఈ వీడియో కొట్టాల్సి వస్తుంది. వాని ఊరు నేను రాకుండా వాని ఇల్లు చూపించకున్నా కానీ వాని ఊరు చూపిస్తున్నా. వాని ఊరు పేరు ఏందనేది నేను చెప్తా మీకు, మీరు అడగండి కామెంట్లో చెప్తా నీకు మెసేజ్ కామెంట్ చేస్తా, ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో వాళ్ళందరూ ఎక్కడెక్కడ స్టేట్లోకి వెళ్తుందో వాళ్ళు కింద కామెంట్ చేయండి.